Narzo eight lite six thousand three hundred M A H బ్యాటరీతో, బోలెడు AI ఫీచర్లతో ఈ స్మార్ట్ ఫోన్ ధర ఎనిమిది వేల కన్నా తక్కువ అంటూ ఒక అప్డేట్ వచ్చిందండి. మనం ఇప్పుడు ఆ విషయం తెలుసుకుందాం. బడ్జెట్ రేంజ్లో మంచి స్మార్ట్ ఫోన్ కొనాలనుకుంటే, ప్లాన్ చేస్తున్నట్లయితే అది మీరు realme Narzo eight lite గురించి తెలుసుకోవాల్సిందే అంటూ, six thousand three hundred M A H బ్యాటరీతో పాటు బోలెడు AI ఫీచర్స్తో వస్తున్నాయంటూ స్మార్ట్ ఫోన్ విశేషాలను అయితే చెప్తా ఉన్నారు. Realme Narzo eight lite అనేది ఫోర్ జీ స్మార్ట్ ఫోన్. ఇందులో six point seven four inch H D plus L C D display ఉంటుంది. నైన్ హెర్ట్జ్ రిఫ్రెష్ రేట్ దీని సొంతం. దీని డిజైన్ చాలా స్లిమ్గా ఉంటుంది. వాటర్ అండ్ డస్ట్ రెసిస్టెన్స్ కోసం ఇందులో ఐపీ ఫిఫ్టీ ఫోర్ రేటింగ్ లభిస్తుంది. ఫైవ్ కస్టమైజబుల్ గ్లోయింగ్ మోడల్స్తో కూడిన పల్స్ లైట్ ఫీచర్లు ఇందులో ఉంది అని చెప్తున్నారు. ఈ Realme Narzo eight lite four G smart ఫోన్లో Unisoc T seven thousand two hundred fifty octa processor ఉంది. Four G B, six G B RAM, one eighty G B storage option ఉన్నాయి. ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్ ఆధారిత Realme యూఐ సిక్స్ జీరో సాఫ్ట్వేర్పై ఇది పనిచేస్తుందని చెప్తున్నారు. ఈ స్మార్ట్ ఫోన్లో A I boost, A I call, noise reduction two point O వంటి AI ఫీచర్లతో పాటు మల్టీ టాస్కింగ్ కోసం స్మార్ట్ టచ్ వంటి ఫీచర్లు అందుబాటులో ఉన్నాయి. Realme Narzo eight lite four జీలో thirteen M P A I rear camera కూడా ఉంటుంది. ఫైవ్ ఎంపీ ఫ్రంట్ కెమెరా ఉన్నాయి. ఏఐ సీన్ ఎన్హాన్స్మెంట్తో మెరుగైన ఫోటోలు తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఈ స్మార్ట్ ఫోన్లో six thousand three hundred M A H battery ఉండడమే హైలైట్. అంతేకాదు, దీనికి fifteen W fast charging support సైతం లభిస్తూ ఉంది. అంటే అంతే, అతి తొందరగా చే- రీఛార్జ్ అవుతుంది. అమెజాన్లో ఈ smart phone six G B plus one twenty G B storage variant కేవలం ఏడు వేల నూట తొంభై తొమ్మిదిగా ఉంది. మొత్తం మీద ఫోర్ జీ మొబైల్ ఇంత కాస్ట్లో తక్కువలో రావడం అంటే అది Realme Narzo eight lite అనే చెప్పాలి.